నమస్కారం, ప్రజా తెలంగాణ న్యూస్కు స్వాగతం. నేను మీ రౌఫుద్దీన్. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై కాంగ్రెస్ సర్కార్ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని బాగ్ అంబర్పేట్ కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి మండిపడ్డారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన నిరసన పిలుపులో వారిని పాల్గొనకుండా ఆదివారం ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నారని వారు మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ ఒక శక్తి అని, గతంలో తెలంగాణ పోరాటంలో తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెచ్చిన తెలంగాణ ఈ రోజు ఆయనపైనే దుష్టశక్తులు కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారని, పన్నుతున్న కుతంత్రాలు ఎప్పటికీ సాగవని వారు అన్నారు. ఉద్యమంలో అరెస్టులకు భయపడకుండా ధైర్యంగా సాగిన ఏకైక వ్యక్తి కేసీఆర్ అని గుర్తు చేశారు.
చాలా దురదృష్టకరమైనటువంటి ఒక సంఘటన. వారు మొన్నటి రోజున సిట్ అధికారులు నోటీస్ ఇస్తే నేను ఎర్రవల్లిలో ఉంటున్నాను, నా అడ్రస్ కూడా ఎర్రవల్లి అడ్రస్ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మీరు 65 సంవత్సరాల పైబడిన వారిని మరి చట్ట ప్రకారంగా ఇంట్లో విచారించవచ్చని చెప్పి ఉన్నందున మీరు ఎర్రవల్లి నివాసానికి వస్తే నేను అక్కడ మీకు సహకరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అవేవీ పట్టించుకోకుండా ప్రభుత్వం కక్షపూరితంగా అధికారులు మరి ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తూ ఈరోజు నందినగర్లో నిన్న వారి గోడకు నోటీస్ అంటించడం ఇంత దుర్మార్గమైనటువంటి ఒక చర్యను ఒకసారి మరి ప్రజలంతా కూడా ఆలోచించవలసినటువంటి ఉంది. దీన్ని గమనిస్తూ కూడా ఉన్నారు. ఏదైనా కూడా విచారణ చేయడం అనేది ఆయన ఎప్పుడు కూడా వ్యతిరేకం చేయలేదు. మీరు గోడ కంటించినా కూడా నిన్నటి రోజున వారు స్పష్టంగా చెప్పారు, మీరు చేసింది తప్పు, చట్ట ప్రకారంగా ఈ సెక్షన్ ప్రకారంగా మరి వాళ్ళు నేనున్న నివాసానికి నాకు వచ్చి వాళ్ళ చేతులతో నోటీస్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఇవ్వాల్సి ఉంది, కానీ మీరు ఇయ్యలేరు. అయినా కూడా నేను నందినగర్కి వస్తాను, అక్కడ మీకు అందుబాటులో ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ రకంగా ప్రభుత్వము ఒక కక్షపూరితంగా మొన్నటి రోజున హరీష్ రావు గారు, ఆ మరుసటి రోజు కేటీఆర్ గారు, ఆ తర్వాత సంతోష్ రావు గారు జోగినపల్లి వారు, ఈరోజు తొలి మాజీ ముఖ్యమంత్రి సీఎం అయినటువంటి మన చంద్రశేఖరరావును విచారించడం ఎంతవరకు సమంజసమో ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1200 గ్రామాల్లో మున్సిపాలిటీలు అన్నింటిలో కూడా ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దాన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, రాస్తా రోకోలు ఈ రకంగా చేస్తూ ఉన్నారు. మరి ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో ప్రభుత్వం మీద దీని అర్థమవుతా ఉంది. ప్రభుత్వం ఈరోజు వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను పక్కకు పెట్టి, 420 హామీలను పక్కకు పెట్టి, ఈ కేవలము ఎవరి మీద కేసులు పెట్టాలి, ఏ రకంగా కక్ష సాధించాలి అనేటువంటి ఆలోచన తప్పిస్తే ప్రభుత్వానికి ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు అనేది ఈ సందర్భంగా అర్థమవుతా ఉంది. మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మొన్నటి రోజున నేను అవైలబుల్ ఉండను. తర్వాత మీరు ఎప్పుడైనా చెప్పంటే నిన్న వరకు మున్సిపల్ ఎన్నికల నామినేషన్లు అయినాయి, మళ్ళీ ఈరోజు నిన్న స్క్రూటింగ్ అయింది, రేపు ఎల్లుండి విడ్రాల్స్ ఉన్నాయి, 3 తారీఖు ఫైనల్ అవుతుంది. కానీ ఆగ మేఘాల మీద మరి ఈ రకంగా విచారణకు రామని చెప్పి కోరడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి, అధికారులు ఆలోచించాలి. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.